హాయ్ అండి, నమస్తే, welcome to ideas khazana. పర్ఫ్యూమ్ని ఇన్ని రకాలుగా వాడుకోవచ్చా అని అనుకుంటారనమాట. అన్ని ఐడియాస్ని షేర్ చేస్తున్నాను, చాలా బాగా ఉపయోగపడతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఐడియా నెంబర్ వన్, వేస్ట్గా ఉండే ఒక బాటిల్ని తీసుకోండి. అలాగే ఆ బాటిల్కి నేను ఇక్కడ కొంచెం బెండుగా ఉంటుంది కదా, అక్కడ మార్కింగ్ అనేది చుట్టూరు రౌండ్గా పెట్టుకుంటున్నాను. అలాగే పైన వైపు కూడా కొద్దిగా గ్యాప్ తీసుకొని రౌండ్గా మార్కింగ్ అనేది పెట్టుకుని రెండింటిని కట్ చేసుకుని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో చిన్న చిన్న హోల్స్ అనేవి ర్యాండమ్గా మేకును వేడి చేసి పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. ఈ రెండింటిని కూడా కలుపుకుంటూ మనం ప్లాస్టిక్ టేప్ని చుట్టూరు వేసేసుకోవాలి. టేప్ వేసిన తర్వాత హోల్స్కి ఏమైనా అడ్డం వస్తే కనుక మరలా ఒకసారి కత్తిరితోటి హోల్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. అలాగే కాటన్ తీసుకున్నాను. కాటన్ని చిన్న చిన్న పీసెస్ కింద డివైడ్ చేసుకుంటున్నాను. వీటిని ఒక ప్లేట్లో పెట్టుకుని పర్ఫ్యూమ్ కానీ లేదంటే డియోడ్రెంట్ కానీ ఏది తీసుకున్నా పర్వాలేదండి. ఇంట్లో ఏది ఉంటే అది వీటిపైన స్ప్రే చేసేయాలి. తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకుని ముందుగా రెడీ చేసుకున్న బాటిల్లో వేసేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని దీనిని కబోర్డ్లో కానీ బీరువాలో కానీ లేదంటే బీరువా లోపల లాకర్లో కానీ మనం పెట్టుకున్నట్లయితే చక్కగా మనకి మంచి సువాసన అనేది వస్తుందండి. బట్టలు కూడా మంచి స్మెల్తో ఉంటాయన్నమాట. ఓపెన్ చేసిన వెంటనే చాలా మంచి సువాసన వస్తుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఐడియా నెంబర్ టూ, చిన్న కాటన్ పీస్ తీసుకుని దానిపైన ఈ పర్ఫ్యూమ్ని వేసుకోవాలి. తర్వాత మనం చక్కగా నైల్స్కి పాలిష్ వేసుకుంటాం కదండి, అది రిమూవ్ చేసి మరలా మనం ఇంకొకటి వేసుకోవాలంటే కనుక రిమూవర్ని వాడుతూ ఉంటాం కదా. ఒకవేళ అది లేనట్లయితే ఇలా చక్కగా పర్ఫ్యూమ్ని కానీ డియోడ్రెంట్ కానీ ఉపయోగించుకోవచ్చండి. రెండిట్లో ఏదైనా కూడా ఉపయోగపడుతుంది. చక్కగా నెయిల్ పెయింట్ అంతా కూడా మనకి క్లీన్ అయిపోతుంది. ఐడియా నెంబర్ త్రీ, పిల్లలవి యూనిఫామ్ ప్యాంట్స్ కానీ లేదంటే జీన్స్ ప్యాంట్స్, ఫ్రాక్స్, డ్రెస్సెస్కి మనకి జిప్స్ ఉంటాయి కదండి. అలా జిప్పు స్టక్ అయిపోయి ఉన్నట్లయితే కనుక అది ఈజీగా మూవ్ అవ్వడం కోసం కొంచెం వ్యాజ్లిన్ తీసుకుని జిప్కి రెండు వైపులా కూడా అప్లై చేసేసినట్లయితే చక్కగా ఈజీగా పడుతుందండి, స్మూత్ అవుతుందన్నమాట. అలా ప్రాబ్లమ్గా ఉన్న వాటికి ఒకసారి ట్రై చేసి చూడండి. Idea number four, jeans pant cloth కొంచెం మందంగా ఉంటుంది. నార్మల్ ఫోల్డింగ్లో వేసుకున్నట్లయితే కొంచెం హైట్ అనేది పెరిగి మనకి తక్కువ ప్లేస్ ఉన్నట్లయితే బట్టలు అనేవి తక్కువ పడుతుంటాయి కదండి. అలా కాకుండా చక్కగా ఈ విధంగా మీరు మడత పెట్టుకున్నట్లయితే తక్కువ ప్లేస్లో అయినా కూడా ఎక్కువ బట్టల్ని సర్దుకోవచ్చు అనమాట. ముందుగా ప్యాంట్ని పైన వైపు ఇలా ఒక మడత పెట్టుకోవాలి. తర్వాత కాలు భాగం దగ్గర వీడియోలో చూపించినట్లుగా పెట్టుకోవాలన్నమాట. కాలు భాగంని రెండు మడతలు వేసుకుని పైన మడత పెట్టాం కదా, దాని లోపల పెట్టేసుకున్నట్లయితే సరిపోతుంది. తర్వాత మధ్యలోకి మడత పెట్టేసుకోవాలి. మనకి ఈ విధంగా చేసుకున్నట్లయితే హైట్ అనేది తగ్గుతుంది. మడత ఫోల్డింగ్ అనేది మనం నార్మల్గా మడత పెట్టిన దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అలాగే ఊరు వెళ్ళినప్పుడు కూడా చిన్న బ్యాగ్లో అయినా కూడా ఎక్కువ బట్టలు తీసుకెళ్ళడానికి కంఫర్టబుల్గా ఉంటుంది.
ఐడియా నెంబర్ ఫైవ్, పూజల కోసం అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాం కదండి. అవి ప్లేట్లో కానీ లేదంటే బుట్టలో కానీ డైరెక్ట్గా అలా పెట్టేసినట్లయితే అడుగు భాగంలో ఉన్నవన్నీ కూడా మెత్తబడిపోయి తొందరగా పాడైపోతూ ఉంటాయన్నమాట. అలా పాడవకుండా ఉండాలంటే చక్కగా ఒక చిన్న తాడును కానీ, అంటే స్ట్రాంగ్గా ఉండాలి, వైర్ లాంటిది కానీ తీసుకోవాలి. ఇలా వైర్ లాంటిది తీసుకుని రెండు చివర్లని కలుపుకుంటూ ఒక ముడి అనేది వేసేసుకున్నట్లయితే ఇలా మనకి రింగ్ లాగా రౌండ్గా రెడీ అవుతుంది కదండి. దీన్ని మనం అరటిపళ్ళకి మధ్యలోంచి తగిలిచ్చేసుకున్నట్లయితే సరిపోతుంది. చక్కగా ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. నేను సామాన్లు పెట్టుకుని స్టాండ్కి తగిలించుకున్నానండి. ఇంకా దేనికి టచ్ అవ్వు కాబట్టి పాడవోయే ఛాన్స్ ఉండదు. ఐడియా నెంబర్ సిక్స్, కుంకుమ బొట్టు పెట్టుకోవడం కోసం డైరెక్ట్గా మనం ఇలా వేలుతో తీసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఎక్కువగా వచ్చేసి కొంచెం పెద్ద బొట్టులాగా వచ్చేస్తుంది, అలాగే ఎక్కువసేపు కూడా ఉండదన్నమాట. ఈ విధంగా ట్రై చేసినట్లయితే చక్కగా మనం మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ వరకు అలానే ఉంటుందండి. దానికోసం ఏంటంటే ఇలా ఇయర్ బడ్ తీసుకుని దానికి ఒకవైపు దూది ఉంటుంది కదండి, అది తీసేసుకుంటున్నాను. తర్వాత వ్యాజ్లిన్ తీసుకుని ఈ పుల్లతోటి కొద్దిగా తీసుకుని మనం నుదుటి పైన కానీ లేకపోతే పైన మనం పాపిట్లో పెట్టుకుంటాం కదండి, అక్కడైనా కూడా కొంచెం పెట్టుకోవాలన్నమాట. తర్వాత కుంకుమ తీసుకుని దానిపైన పెట్టేసుకున్నట్లయితే చక్కగా మనకి స్టిక్కర్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి. వ్యాజ్లిన్కి కుంకుమ అతుక్కుని ఉంటుంది కాబట్టి ఇంకా అసలు మనం ఫేస్ వాష్ చేసుకునే వరకు కుంకుమ అనేది అలానే ఉంటుంది. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఐడియా నెంబర్ సెవెన్, గంధాన్ని ఏ ఫంక్షన్స్లో అయినా పేరెంటాళ్ళందరికీ కూడా మెడకి పెడుతూ ఉంటాం కదండి. దీంట్లో కొంచెం పర్ఫ్యూమ్ని యాడ్ చేశారంటే ఇంకా మంచి స్మెల్ వస్తుందన్నమాట. దేవుడికి పెట్టే గంధంలో కూడా చక్కగా వేసుకోవచ్చు అనమాట. చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయండి. అయితే ఏంటంటే దేవుడికి వాడే పర్ఫ్యూము మనం వాడే పర్ఫ్యూము సెపరేట్ సెపరేట్గా ఉండాలి. అలాగే గంధం గిన్నెలు కూడా సెపరేట్గా ఉండాలండి. మనం వాడేది దేవుడికి ఉపయోగించకూడదు. ఐడియా నెంబర్ ఎయిట్, ప్రతిరోజు రోటీలు చేసే వాళ్ళకి ఒక మంచి టిప్ అండి. చక్కగా శ్రమ లేకుండా చేసుకోవచ్చు అనమాట. రోటీలు కాల్చేటప్పుడు ఇలా పెనం మీద కాల్చిన తర్వాత స్టవ్ పైన వేస్తుంటాం కదండి. అయితే అంతసేపు కూడా మనం ఈ పెనాన్ని చేతితోటి పట్టుకుని కొంచెం వెయిట్ అనేది పట్టుకోవాల్సి వస్తుంది కదా. లేదంటే రోటీలు చేసుకునే స్టాండ్ మనం యూస్ చేస్తూ ఉంటాం కదా, పక్కన స్టవ్ మీద పెట్టుకొని, అలా అయినా కూడా గ్యాస్ వేస్ట్ అవుతుంది. ఈ రెండిట్లకి కూడా ఒకటే సొల్యూషన్ అనమాట. చక్కగా ఏం చేయాలంటే నార్మల్గా ప్రతి ఒక్కరింట్లోనూ రైస్ కుక్కర్ ఉంటుంది కదండి, దానికి లోపల హోల్స్ ఉండే ప్లేట్ ఉంటుంది కదా, దాన్ని ఒక్కటే ఉపయోగిస్తే సరిపోతుంది. మనకి చక్కగా రోటీ అనేది దీనిపైన చేసేసుకోవచ్చు. దీనిపైన చేయడం వల్ల ఏంటంటే రోటీ కాల్చినప్పుడు ఏ ఎఫెక్ట్ అయితే ఉంటుందో మనకి మంట అనేది రోటీకి తగులుతూ ఉంటుంది కదండి, అలా తగులుతూ ఉంటుందన్నమాట. చక్కగా మెత్తగా కూడా వస్తాయండి, మనకి గట్టిగా వస్తాయి ఏమన్నా ఫీలింగ్ కూడా అవసరం లేదు. మీకు అది కూడా చూపిస్తాను చూడండి, చాలా మెత్తగా పొరల పొరలుగా వస్తాయన్నమాట. డెఫినెట్గా మీరు రోటీలు డైలీ చేసుకునే వాళ్ళైతే చక్కగా ఈ విధంగా ట్రై చేసి చూడండి, శ్రమ లేకుండా పని అనేది అయిపోతుందన్నమాట.
Idea number nine, nail polish గట్టిగా అయిపోయి వేసుకునేటప్పుడు కొంచెం ముద్ద ముద్దగా అలా వస్తూ ఉంటుంది కదండి.
అలా గట్టిపడిన నైల్ పాలిష్లో ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయకుండా తిరిగి లిక్విడ్ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా నేను ఆల్రెడీ ఐడియాని షేర్ చేశానండి.
అయితే దీంట్లో ఏంటంటే పర్ఫ్యూమ్ని యాడ్ చేసుకున్నా కూడా మనకి సేమ్ ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. చక్కగా వెంటనే ఒక్క నిమిషంలో లిక్విడ్గా రెడీ అయిపోతుంది. పర్ఫ్యూమ్ని యాడ్ చేసుకుని ఒకసారి షేక్ చేసుకుని మనం వేసుకున్నట్లయితే చాలా స్మూత్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. షైనీగా కూడా ఉంటుంది. చూసారు కదండి, బట్టల పైన మాత్రమే వేసుకునే పర్ఫ్యూమ్ని ఎన్ని రకాలుగా మనం వాడుకోవచ్చో. ఈ వీడియోలోని ఐడియాస్ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.